హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వచ్చేసి రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నానండి. మనం 10 మినిట్స్లో రవ్వ లడ్డు తయారు చేయొచ్చు. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా రవ్వ లడ్డు రాని వాళ్ళు కూడా అంత ఈజీగా చేసేస్తారండి. ఫస్ట్ అయితే బొంబాయి రవ్వ తీసుకున్నానండి, అదే సూజీ రవ్వ తీసుకున్నాను. మనమైతే లావు ఉందంటే కానీ ఒక్కసారి బరకగా మిక్సీ గ్రైండ్ చేసేసుకోవచ్చు. నేనైతే 2 కప్స్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తానండి. 2 కప్స్ బొంబాయి రవ్వ అయితే మనకు వచ్చేసి ఒక కప్పు అయితే ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో పాలు తీసుకోవాలి. ఒక కప్పు నుండి అయితే పాలు సరిపోతాయండి మనకి. ఫస్ట్ అయితే బొంబాయి రవ్వ 2 కప్స్ తీసుకున్నా కదా, పాలు వేసేసి మనం తగినంత చపాతీ పిండిలాగా తడుపుకోవాలండి. మనము పాలు వేస్తూ కొద్ది కొద్దిగా చూస్తూ రవ్వను అనేది సాఫ్ట్గా తడుపుకోవాలి మనము. చూడండి, ఇలా మధ్యలో అక్కడక్కడ పాలు వేస్తూ మనం అనేది రవ్వ అనేది బాగా తడపాలండి. మనకు రవ్వ అనేది ముద్దలాగా రావాలి, అట్లా కలుపుకోవాలి. మనకి కరెక్ట్ మెజర్మెంట్ అయితే 2 కప్స్కి అయితే 1 కప్పు పాలు అయితే సరిపోతాయండి. చూడండి, నాకైతే ఇలా బాగా సాఫ్ట్గా అయింది కదా రవ్వ మాత్రం. మనం వేళ్ళతో బాగా బాగా అనేది బాగా పిసికి బాగా నానబెట్టాలండి. అప్పుడు మనకు రవ్వ అనేది బాగా నానుతుంది, సాఫ్ట్గా వచ్చేస్తుందండి. చూడు, ఇలా అయితే మొత్తం అయితే ఎందుకు అయిపోయింది. నేను ఒక లెవెల్గా అయితే ఇలా తట్టడి చేసి మూత పెట్టేసి ఒక్క 20 మినిట్స్ దాకా అయితే మనకు రవ్వ నానాలండి. అప్పుడు అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఈ మాదిరి తడి పెట్టేసి నేను క్లోజ్ చేసేసి ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. చూడండి, 20 మినిట్స్ తర్వాత అయితే రవ్వ చూడండి ఎంత సాఫ్ట్గా ఎలా నానిందో కదా, అస్సలు చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి రవ్వ మాత్రం. మనకి ఇది బాగా నానింది. ఇప్పుడు అనేసి బాగా పిసకాలండి. మళ్ళీ దీన్ని మనం ఇలా తీసేసి మనకు సపరేట్ బౌల్ కూడా సపరేట్గా వీలవుతుంది చూడండి. నచ్చిన తర్వాత ఇలా చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలండి మనము. వీటిని మనం చపాతీలకి ఎంతైతే సైజ్ కావాలో అంత సైజ్ అయితే ముద్దలు అయితే చేసి పెట్టుకోవాలి. నాకు వచ్చేసి 8 ముద్దలు అయ్యాయండి 2 కప్స్కి వచ్చేసి. మనం చపాతీ ఎంత పెద్దగా రాగితే అంత బాగా వస్తుందండి. నేనైతే పాలిథిన్ కవర్ పైన అయితే చేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్తో యూజ్ చేయండి. నేనైతే ఇలా కవర్ తీసుకుని దానికైతే నెయ్యి అప్లై చేశానండి. కవర్కి నెయ్యి అప్లై చేసిన తర్వాత మనం చపాతీలాగా రవ్వ ముద్దను అనేది ఇలా పెట్టేసి వేళ్ళతో నెయ్యి అద్దుకొని ఇలా చేశాను. మనకు రేకుల కర్రతోనైనా రుద్దుకోవచ్చండి. నేను రేకుల కర్ర లేకుండా కింద ఒక కవరు పైన ఒక కవరు వేసేసి ఇలా చేత్తో అయితే ఇలా అనేసానండి. మనం ఎంత పతలాగా వస్తే అంతలాగా చేసేసుకోవాలండి. సేమ్ భక్ష్యాలు చేసినట్టేనండి. చూడండి, మనం కింద కవర్ పైన కవర్ వేసి ఇలా చేతి అంటే ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే మనకు రవ్వ అనేది బాగా సాఫ్ట్గా నానింది కదా, అందుకనేసి ఇలా చూడండి మనం ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ చేసేసుకోవాలి. మరీ మందం లేకుండా మరీ పతలా లేకుండా ఈ మాదిరిగా చేసేసామంటే సరిపోతుందండి. నేను ప్యాన్ హీట్ చేసేసాను. ప్యాన్ హీట్ చేసేసి కొద్దిగా నెయ్యి వేసేసానండి. నెయ్యి వేసిన తర్వాత మనం చపాతీలాగా చేసిన రవ్వతో రోటీ అనేది దీనిపైన వేసేసి మనం కాల్చుకోవాలండి. ఎక్కువ మాడకూడదండి, లైట్గా కాల్చేసుకోవాలి మనము.
దీనికి వచ్చేసి నెయ్యితో కాల్చాలండి రోటీలు అనేది, అప్పుడే మనకు రవ్వ లడ్డు అనేది టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ అని యూజ్ చేయొచ్చు కానీ ఆయిల్ అయితే ఫ్లేవర్ బాగుండదండి. మనం రవ్వ లడ్డుకి వచ్చేసి నెయ్యి వాడితేనే టేస్ట్ బాగుంటుంది. నేను నెయ్యి వేసేసి ఇలా అయితే రెండు పక్కలైతే రోటి మాడకుండా ఈ విధంగా మనం రోటీలన్నీ తయారు చేసుకోవాలండి. మొత్తం అన్నిటినీ ఇదే విధంగా కాల్చేసుకోవాలండి. చూడండి, రోటి అనేది పర్ఫెక్ట్గా కాలాయి కదా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మిగతా వాటి అన్నిటిని కూడా ఇలాగే రోటీలాగా ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి రేకుల కర్రతో రుద్దేస్తున్నానండి, ఫాస్ట్గా అవుతుందనేసి. కింద పైన కవర్ వేసేసి ఇలా రుద్దేశామంటే కన్నా తొందరగా అయిపోతుందండి ఫాస్ట్గా వర్క్ అనేది. ఇలా అన్నీ అయితే చపాతీలన్నీ కాల్చేసాను చూడండి. నాకు మొత్తం 8 అయ్యాయి కదా. వీటిని కొద్దిగా చల్లారనివ్వాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా పీసెస్ చేసేసుకొని మనం మిక్సీ జార్ తీసుకొని అందులో గ్రైండ్ చేసేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసి ఇలా మొత్తం అన్నిటినీ పీసెస్ లాగా గ్రైండ్ చేసేసుకొని అన్నీ పెట్టేసి మనం అనేది మిక్సీ అనేది పొడిలాగా చేసేసుకోవాలండి. రవ్వ లాగా చేసేసుకోవాలి. చూడండి, మనం ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా చేసేసుకోవాలండి. చూడండి, ఈ మాదిరిగా రవ్వ ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో గ్రైండ్ చేసిన పొడిని అంతా వేసేసాను. వేసేసిన తర్వాత చూడండి, మళ్ళీ మిగతా వాటి అన్నిటిని కూడా ఇలాగే గ్రైండ్ చేసేసానండి. నాకు వచ్చేసి 3 వాయిలు దాకా అయ్యాయండి. 3 సార్లు గ్రైండ్ చేసేసి వేసేసాను ఇందులో. సేమ్ అండి, మనం ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నామంటే కనుక సరిపోతుందండి. అంత నేనైతే రోటీలు అంతా ఇలా గ్రైండ్ చేసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి షుగర్ మెజర్మెంట్ అండి. 2 కప్స్ బొంబాయి రవ్వ, 1 కప్ పాలకి మనకు 1 కప్పు షుగర్ అయితే సరిపోతుందండి. ఇందులోనే యాలకులు వేసానండి. ఒక 6-7 యాలకులు వేసేసి మెత్తగా పొడిలాగైతే చేసేసాను. మన దగ్గర షుగర్ పౌడర్ ఉందంటే కానీ 1.5 కప్ షుగర్ పౌడర్ వేయచ్చండి. నేను షుగర్ గ్రైండ్ చేసి 1 కప్ అయితే గ్రైండ్ చేసేసినది ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకి ఈ మిశ్రమానికి అంతా పట్టేలాగా యాడ్ చేసేసుకోవాలి. మనం చక్కెర ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. కప్పు బెల్లం తురుము తీసుకొని గ్రైండ్ చేసి వేయొచ్చండి. చక్కెర బదులు అది కూడా వాడవచ్చు. చక్కెర అంతా బాగా కలిపేలాగా చూసుకోవాలండి. మనకైతే పర్ఫెక్ట్ కొలత అయితే ఇదండి. 2 కప్స్కి అయితే బొంబాయి రవ్వ అయితే 1 కప్పు మనకు చక్కెర అయితే సరిపోతుందండి. ఇలా అంతా కలిపిన తర్వాత నేనైతే నెయ్యి వచ్చేసి హాఫ్ కప్పు పడుతుందండి. మనకు హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ పడుతుంది. నెయ్యి ఏమి ఎక్కువ యూజ్ కాదండి ఇందులోకి. ఇందాక రోటీ కాల్చాము, మళ్ళీ తర్వాత డ్రై ఫ్రూట్స్కి రోస్ట్ కొన్ని వేసేసానండి నెయ్యి. ఇప్పుడు వచ్చేసి నేను అందులోనే వచ్చేసి డ్రై ఫ్రూట్స్ వచ్చేసి బాదం అలాగే కాజు కిస్మిస్ వేసానండి. వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి మాడకుండా మనము.
ఓ రవ్వ లడ్డు అంటే నెయ్యి ఎక్కువ పడుతుందని ఏం లేదండి, కొద్దిగా నెయ్యితోనే మనకు వచ్చేసి పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ పట్టిందండి నాకు. ఆ తర్వాత నేను కర్బూజా గింజలు వేసానండి. మనకి రవ్వ లడ్డులో అక్కడక్కడే డ్రై ఫ్రూట్స్ తగులుతుంటే బాగుంటుందండి. అలాగే ఎండు కొబ్బరి తురుము అండి, నేను వచ్చేసి ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసేసానండి. మనం తురిమి వేసుకుంటేనే రవ్వ లడ్లు అనేది ఎండు కొబ్బరి టేస్ట్ ఉంటుందండి. ఇలా మొత్తం ఎండు కొబ్బరి కూడా వేసేసి బాగా కలిపాను కదండి తురుమున కొబ్బరి. ఇప్పుడు వచ్చేసి ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసానండి. నెయ్యితో సహా మొత్తం వేసేయాలండి. మనకి పావు కప్పు నెయ్యి అయితే సరిపోతుందండి. మనకేం నెయ్యి కూడా ఎక్కువ అవసరం లేదు. బాగా కలపాలండి. వేడిగా ఉన్నప్పుడే కలిపేయాలండి. మనకు అప్పుడు చక్కెర అనేది బెండ్ అవుతుంది, మనకు ముద్దకు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా మొత్తం అయితే అంతా బాగా కలిపాను. మీకు ఒకవేళ నెయ్యి సరిపోలేదంటే మళ్ళీ కొద్దిగా వేడి చేసి వేసేసుకోవచ్చండి. నాకైతే కన్నా పర్ఫెక్ట్గా సరిపోయిందండి నెయ్యి మాత్రం బాగా. ఇలా కలుపుతూ కిందిది పైకి పైది కిందిది అంతా కలిపేసుకోవాలండి మనము. అప్పుడు మనకు అంతా కలిసిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ముద్దలు చేసేకి నేను ముద్దలు అయితే రెడీ చేస్తున్నాను. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజులో రెడీ చేసుకోవచ్చండి. నేనైతే మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా మీడియం సైజులో అయితే ఇలా ముద్దలు అయితే కట్టేసానండి. మనకు లడ్డుకు లడ్డుకు డ్రై ఫ్రూట్స్ తగులుతుంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందుకనేసి నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువగా యాడ్ చేశానండి. ఇలా అన్నిటినీ మనం లడ్లు అయితే రెడీ చేసేసుకోవాలండి. చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయండి. అసలు రవ్వ లడ్డు రాదు నాకు చేయనీకి రాదు అన్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, తప్పనిసరిగా చేస్తారండి. అందరు మెచ్చుకుంటారు కూడా ఇంట్లో చాలా బాగుంటుంది అనేసి. చూడండి, అన్నిటిని అయితే లడ్లు ఈ విధంగా అయితే రెడీ చేసేసుకున్నానండి. మొత్తం రవ్వ లడ్డు మొత్తం అయితే ఇలా అన్ని ముద్దలు అయితే కట్టేశాను. నాకు వచ్చేసి దాదాపు 23 అయ్యాయండి. నేను ఈ సైజులో చేశాను. నాకు వచ్చేసి 23 దాకా లడ్లు అయితే అయ్యాయండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో మనం రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తాండి. అసలు చాలా టేస్ట్ అంటే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుందండి. అసలు మనకు జ్యూసీ జ్యూసీగా ఉందండి రవ్వ లడ్డు కూడా. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు నాకైతే చాలా బాగా నచ్చాయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలాగొచ్చాయో కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.